నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైఎస్ వివేకానందరెడ్డి కేసులో లాజికల్ ఎండ్ తీసుకెళ్ళలేకపోయారు. అయితే దీనికి స్పందించి ఆ Sunitha Reddy లాయర్ గారు అయితే లోతుగా విచారించి చెయ్యాలని చెప్పి తను వాదనలు అయితే వినిపిస్తున్నాయి. తర్వాత ఇక ఆ పరిణామాలు ఎలా ఉంటున్నాయో, ఎలా ఉండబోతున్నాయో ఇలాంటి డిస్కస్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు Senior Journalist దుర్గా కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ శాలిని, మన వీక్షకులకు కూడా.
సార్, వివేకానందరెడ్డి కేసులో Sunitha Reddy గారు లాయర్ అయితే లోతుగా విచారించే అవకాశం ఉందని తను చెప్తున్నారు. అసలు ఏం జరగబోతుంది ఈ కేసుకు సంబంధించి అంటే ఏం చెప్తారు సార్?
అంటే మీరు అన్నట్టు శాలిని, ఇది ఒక లాజికల్ ఎండ్, అంటే తార్కిక ముగింపుకి తీసుకెళ్లలేదు అనేది సిద్ధార్థ లూథ్రా గారు నిన్న సుప్రీంకోర్టులో అవినాష్ బెయిల్ పిటిషన్ రద్దు గురించి Sunitha Reddy గారు వేసిన పిటిషన్ మీద జరిగిన వాదనల సందర్భంగా చెప్పారు. అసలు నిజానికి ఏ నేరాన్నైనా సరే, ఎంత చిన్న నేరాన్నైనా సరే, అసలు ఈ నేరాన్ని ఎవరు ప్రణాళిక రచించారు, ఎవరు అమలు చేశారు, ఈ నేరం మూలాన ఎవరు లబ్ధి పొందారు, అసలు ఎందుకు చేశారు, అంటే దీని ఉద్దేశం ఏంటి, ఈ నేరం చేయటానికి వెనకాల వాళ్ళ యొక్క ఉద్దేశాలు ఏంటి అనేది ఎవరైనా అతి చిన్న పోలీస్ స్టేషన్లో ఒక రెగ్యులర్ కానిస్టేబుల్, ఒక సాధారణ కానిస్టేబుల్ విచారించినా కూడా న్యాయ సూత్రాల ప్రకారం, క్రిమినల్ చట్టాల ప్రకారం జరగాల్సిన దర్యాప్తు అనేది లాజికల్ ఎండ్కి వెళ్ళాలి. ఒక వ్యక్తి మరో వ్యక్తిని సింపుల్గా ఒక కర్రతో కొట్టాడు అనుకుందాం. ఆ కర్రతో కొట్టిన వ్యక్తికి ఏమైనా వ్యక్తిగతమైన కక్ష ఉందా, లేకపోతే ఎవరి తరపునైనా అతను వచ్చి కొట్టాడా, ఎవరు కొట్టమని చెప్పారు, దీని మూలాన ఆ కొట్టమని చెప్పిన వ్యక్తికి జరిగిన లాభం ఏంటి, ఆ కొట్టమని చెప్పిన వ్యక్తికి దెబ్బలు తిన్న వ్యక్తికి ఉన్న వైరం ఏంటి, ఆ కారణాలు ఏంటి, ఇవన్నిటిని కూడా బయటకు తీసుకొచ్చినప్పుడే ఒక కేసు సమగ్రంగా దర్యాప్తు జరిగింది అనేది అది ప్రాథమిక సూత్రం, క్రిమినాలజీలో ప్రాథమిక సూత్రం. ఇప్పుడు మీరు అడిగినట్టు వివేకానంద రెడ్డి గారి కేసు ఆరు సంవత్సరాల క్రితం జరిగింది. ఇది హై ప్రొఫైల్ మర్డర్ కేసు. అసలు వెరీ జరిగిన మరు నిమిషం తర్వాతే ఆ కేసుని తప్పుదోవ పట్టించడానికి ఆయన కుటుంబీకులుగా ఉండే వ్యక్తే Avinash Reddy ఫస్ట్ ఆ క్రైమ్ సీన్లోకి వెళ్ళి చూసిన వ్యక్తి. ఆయన బయట ప్రపంచానికి చెప్పింది ఏంటంటే ఆయన గుండెపోటుతో మరణించాడు అని. ఆ తర్వాత రక్తపు వాంతులు అయినాయి అని ఇంకొక రీజన్ చెప్పారు. ఆ తర్వాత అక్కడ ఆ రూమ్లో పడిన రక్తాన్ని, ఆ రక్తపు బట్టల్ని, మంచం మీద పడిన రక్తాన్ని, బాత్రూంలో పడిన రక్తాన్ని అన్నిటినీ మార్చేశారు, తీసేశారు. ఆ తర్వాత ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి గాయాల వల్ల చనిపోతే ఆ గాయాలను కానీ ఆ రక్తాలను కానీ అసలు చెరపకూడదు. అది ఎంత గ్రామీణ ప్రాంతంలో నిరక్షరాస్యులైనా సరే పోలీసులకి చెప్తారు తప్ప వాళ్ళంతట వాళ్ళుగా శవాన్ని ఒక్క అంగుళం కూడా కదపరు. రోడ్డు యాక్సిడెంట్ సమయాల్లో కూడా మనం చూస్తాం, క్రైమ్ సీన్ని యథావిధిగా ఉంచుతారు. పోలీసులు కూడా వచ్చిన తర్వాత దాని చుట్టూతా ఒక ఫెన్సింగ్ లాగా తాడు కట్టేస్తారు. దాన్ని ఎవరో కదపకుండా వాళ్ళు రికార్డ్ అయిన తర్వాత మాత్రమే శవాన్ని కానీ వెహికల్ని కానీ వాటన్నిటినీ తీస్తారు. మరి అంత పెద్ద ఎంపీగా ఉన్న వ్యక్తి తర్వాత అంత ప్రముఖుడిని ఆ విధంగా కస్సా కస్సా నరికితే, మొన్న కనుక ఆయన చెప్పాడు ఏంటి, జగన్మోహన్ రఫా రఫా నరికేసిన కనబడుతుంటే అవన్నీ చెరిపేశారంటే, కుట్లేసి కట్లేశారంటే అది ఖచ్చితంగా ఒక ఉద్దేశపూర్వకంగా తప్పుదోవ పట్టించడానికి జరిగిన ప్రయత్నం అనేది అర్థమవుతుంది.
అవును.
ఆ తర్వాత ఈ సాక్ష్యాధారాలను చెరుపుతున్న సందర్భంలో పులివెందుల స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే ఈ నేరం జరిగిందో, ఏ పోలీస్ స్టేషన్ వాళ్ళైతే దీన్ని దర్యాప్తు జరపాలో, ప్రాథమిక దర్యాప్తు కేసుని నమోదు చేయాలో, ఆ స్టేషన్ హౌస్ ఆఫీసర్గా ఉన్న శంకరయ్య గారు అనే వ్యక్తి అక్కడ మౌన సాక్షిగా నుంచున్నాడే తప్ప అసలు ఈ సాక్ష్యాధారాలని చెరపట్టకూడదు, మీరు ఆగండి అని చెప్పాలి. రెండోది, ఆయన వల్ల కాకపోతే వెంటనే డిఎస్పికి, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్కి చెప్పాలి. పులివెందుల్లో ఈయనేమి అడ్రస్ లేని వ్యక్తి కాదు, అది వివేకానంద రెడ్డి గారి ఇల్లు, చనిపోయింది వివేకానంద రెడ్డి గారు, మాజీ మంత్రి, మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్సీ, ఇన్ని పదవులు ఉన్న వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రికి తమ్ముడు, ఇన్ని పాత్రలు ఉన్నాయి. తర్వాత ఆ రోజు అపోజిషన్ పార్టీగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి బాబాయి, ఇన్ని అర్హతలుండి వ్యక్తిని సాక్ష్యాధారాలను చెరుపుతుంటే ఆయన ఎలా ఊరుకుంటాడు? అక్కడ కూడా ఆయన కూడా వీళ్ళతో కుమ్మక్కయ్యాడనేది కూడా అర్థమవుతుంది.
అవును.
ఇలాంటి పరిస్థితుల్లో ఈ కేసుని ఎవరు, తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ కేసులో దస్తగిరి ఎవరైతే హత్య చేశారని చెప్తున్నాడో ఆ వ్యక్తి చెప్పింది ఏంటంటే, నాకు ఫలానా వ్యక్తి మమ్మల్ని చంపమని చెప్పారు, తర్వాత నాకు నలభై కోట్ల రూపాయల ఆఫర్ ఇచ్చారు, అంటే దీన్నే సుపారీ అంటారు, మీకు ఇచ్చినందుకు కిరాయి, బాడు కిరాయి అనమాట, చంపినందుకు. అందులో కోటి రూపాయలు నాకు అడ్వాన్స్గా ఇచ్చారు, డెబ్బై ఐదు లక్షలు మాత్రం నా చేతికి అందినాయి, ఇంకొక ఇరవై ఐదు లక్షలు మధ్యవర్తి తీసుకున్నాడు. నేను తీసుకున్న డెబ్బై ఐదు లక్షల్లో నేను విల్లా కొనుక్కోవటానికి అడ్వాన్స్గా ఇచ్చానని చెబుతున్నాడు. అసలు యాక్చువల్గా దస్తగిరి అనే వ్యక్తి గతంలో వివేకానంద రెడ్డి గారి దగ్గర ఈ కుటుంబాల్లో డ్రైవర్గా పనిచేసిన వ్యక్తి. ఆయనకి విల్లా కొనుక్కునే అంత ఆర్థిక స్థాయి లేదు, వాళ్ళ తండ్రి ఆటో నడుపుతాడు. అయితే ఇవన్నీ కూడా బయటకు వచ్చిన సందర్భంలో అసలు ఈ వెనకాల నలభై కోట్ల రూపాయలు వివేకానంద రెడ్డి గారు లాంటి వివాదరహితమైన వ్యక్తిని చంపటానికి ఎవరిస్తారు, ఎవరికి అంత అవసరం ఉంది? తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ హత్యా నేరాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మీద చెప్పాడు. ఎవరు చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, మైకుల ముందు అన్ని ఛానల్స్ ముందు చెప్పాడు.
అవును.
తర్వాత ఇది నారాసుర రక్త చరిత్ర అని ఆయనకి సంబంధించిన పేపర్లోనూ ఆయన ఛానల్లో ఈసారి మిగిలిన ఎక్కడ కూడా రాలేదు ఆయన చంపినట్టు. కాబట్టి ఈ కేసుని మధ్యంతరంగా ఆపారు. అందులోనూ సుప్రీంకోర్టు ఇచ్చిన గడువు లోపల పూర్తి చేయాలని ఆపారా, మరి ఎందుకు ఆపారు అనేది కూడా సిద్ధార్థ లూథ్రా గారు చెప్పలేకపోయాడు. అయితే ఒకటేంటంటే క్రిమినల్ సూత్రాల ప్రకారం ఎప్పుడైనా సరే ఈ హత్యకి ఎవరు ప్రణాళిక రచించారు, అసలు ఎందుకు రచించారు, ఎవరు అమలు చేశారు, ప్రణాళిక రచించిన వాళ్ళకి ఈ హత్య ద్వారా జరిగిన లబ్ధి ఏంటి, తర్వాత మృతుడికి ప్రణాళిక రచించిన వ్యక్తికి ఉన్న వివాదం ఏంటి, లేకపోతే కక్షలు ఏంటి, ఇవన్నీ కూడా బయటకు వచ్చినప్పుడే ఆ నేరం సంపూర్తిగా దర్యాప్తు జరిగినట్టు. మధ్యంతరంగా జరిపి ఆపేస్తే అది అసలు సూత్రధారులు బయటికి రాలేదు. రెండోది ఏంటంటే ఈ ఫస్ట్ బయట ప్రపంచానికి తెలిసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఆయన వివేకానంద రెడ్డి గారి కుమార్తె హైదరాబాద్లోనే ఉంది, డాక్టర్ ఆమెకు తెలీదు. ఫస్ట్ ఫోను జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది. ఆ రోజు ఆయన ఎన్నికల ప్రణాళిక కోసం ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, తర్వాత ఒక ఐఏఎస్ ఆఫీసరు, వీళ్ళు ఒక నలుగురు ఐదుగురిని పెట్టుకుని ఆయన ఎన్నికల ప్రణాళిక రచనలో ఉన్నాడు. అప్పుడు ఆయన పైకి ఫోన్ వస్తే వెళ్ళి పైన భారతీదేవి గారు పిలిపించిందంట, వెళ్ళాడు. వెళ్ళి వచ్చి ఐదు నిమిషాల్లో కిందకు వచ్చి వివేకానంద బాబా is no more, died of heart attack అన్నట్టు చెప్పేశాడు. చెప్పినప్పుడు మరి ఆయనకి హార్ట్ అటాక్ అని చెప్పిన వ్యక్తి ఎవరు అనేది కూడా తేలాలి కదా. తర్వాత నలభై కోట్లు ఎవరు ఆఫర్ ఇచ్చారు, ఎందుకు చంపించారు, అసలు ఆయన మీద గతంలో ఫ్రీగా తిరుగుతున్నాడు కదా జిల్లా మొత్తం మీద, ఎప్పుడూ ఆయనకి ప్రాణహాని లేదు. అలాంటప్పుడు ఆయన ఏమి పెద్ద సెక్యూరిటీ కూడా పెట్టుకోలేదు, ఒక వాచ్మ్యాన్ మాత్రం ఉన్నాడు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆయన పిఏ ఎప్పుడు రోజు నాలుగున్నరకే వచ్చే వ్యక్తి ఆ రోజు ఆరు గంటలకు వచ్చాడు. వచ్చి వెళ్ళి తలుపు తీసుకుని లోనికి వెళ్లకుండా ఈయన వెళ్ళే టైంకి ఎప్పుడు ఆయన బయట అంటే తలుపు తీసుకుని ఉంటాడంట, లేడు. వాచ్మెన్ వెళ్ళి చూడమన్నాడు. చూడమంటే అతను లేరండి పడుకున్నట్టున్నారు, తలుపు వేసిందంటే వెనక తలుపు నుంచి వెళ్ళమని చెప్పాడు. అంటే వెనక తలుపు నుంచి ఎట్టా వెళ్తారు? తలుపు వేసుకు పడుకున్న వ్యక్తి వెనక తలుపు కూడా బోల్టేస్తాడు కదా, తీసి ఉండదు కదా. అంటే తీసి ఉందనేది ఎందుకు తెలుసు అంటే వీళ్ళు ముందుగానే పథకం ప్రకారం ఆ తలుపు తీసి ఉంచారు వీళ్ళు, కాబట్టి కృష్ణారెడ్డికి తెలుసు. తర్వాత కృష్ణారెడ్డి తను వివేకానంద రెడ్డి గారి అమ్మాయి మీద అల్లుడి మీద కూడా కేసు పెట్టాడు. అంటే తను ఏంటంటే తన మీద కేసుకు రాకుండా ముందు అఫెన్సివ్గా వీళ్ళ మీద కేసు పెట్టాడు. తర్వాత రామ్ సింగ్ అని సిబిఐ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్, ఆయన ఐపీఎస్ క్యాడరు, ఎస్పీ ఎస్పీ క్యాడర్లో ఉన్నాడు, ఆయన మీద కేసు పెట్టారు. ఇట్లా కేసుని మొత్తం తప్పుదోవ పట్టించారు. అందుకని సిద్ధార్థ లూథ్రా ఏమడిగాడంటే అసలు ఈ కేసు సిబిఐ మధ్యంతరంగా ఆపింది. సిబిఐ కూడా ఏం చెప్పిందంటే సుప్రీంకోర్టుకి మేము ఈ కేసు దర్యాప్తు పూర్తి చేశాము అని చెప్పింది. పూర్తి చేశాము అంటే మనం ఒక ఊరికి వెళ్ళదలుచుకుంటే ఆ ఊరికి వెళ్ళి మధ్య దోవలోనే మేము ఆ ఊరికి వచ్చామని మనం చెప్పలేం. ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళదలుచుకున్నాం, మనం సూర్యాపేట వెళ్ళి విజయవాడ వచ్చామని చెప్పలేం కదా. విజయవాడ వెళ్ళినప్పుడు మాత్రమే మనం విజయవాడ వెళ్ళామని చెప్పాలి. అందులోనూ దేశంలోనే అత్యున్నతమైనటువంటి దర్యాప్తు సంస్థ, అందులో ఎఫిషియెంట్ ఆఫీసర్స్ అందరూ ఉంటారు. అలాంటి వాళ్ళు కేసుని అసమగ్రంగా దర్యాప్తు చేసి ఒక సర్వోన్నత న్యాయస్థానం ముందు మేము దర్యాప్తు పూర్తి చేశామని చెప్తే సర్వోన్నత న్యాయస్థానం మాత్రం ఎట్లా నమ్ముతుంది, దీన్ని ఎవరు చేశారు అనేది అడుగుతుంది కదా.
ఇప్పుడు ఇంకా ఆ దశ రాలేదు. వచ్చే నెలకు తొమ్మిదికి వాయిదా వేశారు. ఆ తొమ్మిదో తారీఖున మేము పూర్తిగా వింటామని చెప్పారు. ఇప్పుడు సిద్ధార్థ లూథ్రా గారు అడిగింది సుప్రీంకోర్టుని, దీన్ని సమగ్ర విచారణ అంటే ఎవరైతే దీన్ని ప్రణాళిక రచించి అమలు చేశారో, అసలు దీని అంతిమ లబ్ధిదారు ఎవరు, ఎందుకు చేశారు, వాటి కారణాలు ఏంటి, దీని వెనకాల ఉన్న కారణాలు, కక్షలు, కార్పణ్యాలు, లేకపోతే రాజకీయ విభేదాలు, కుటుంబంలో విభేదాలు, ఏదైనా సరే అల్టిమేట్గా ఎవరు చేయించారని తేల్చమంటున్నాడు.
అవును.
ఇప్పుడు ఆ విషయం మీద ఇంకా సుప్రీంకోర్టు ఇంకా ఏమీ ఆదేశాలు ఇవ్వలేదు. కానీ మీరు అన్నట్టు సిద్ధార్థ లూథ్రా గారు అడిగిన మేరకి ఇప్పటికీ సుప్రీంకోర్టు కూడా, సుప్రీంకోర్టు అంత తెలియని వాళ్ళు ఏం కాదు జడ్జెస్, ఒక కేసుని సమగ్రంగా దర్యాప్తు చేసి నా మా ముందు పెట్టారా, అసలు పూర్తి స్థాయిలో విచారణ చేయకుండానే దర్యాప్తు సంస్థ చేశామని చెప్తుందా, ఇలాంటి ప్రతిష్టాత్మకమైన అత్యున్నత అధికారాలు కలిగి అత్యున్నత నైపుణ్యం కలిగిన అధికారులు ఉన్న సంస్థ అసమగ్రంగా ఎందుకు చేసింది అనేది రేపు తొమ్మిదో తారీఖు సెప్టెంబర్ తొమ్మిదిన జరిగే విచారణ సందర్భంలో ఒకవేళ కనుక సిబిఐ సమగ్రంగా చేయలేదు, ఇందులో ఎందుకో తడబడుతుంది, వెనకాడుతుంది, అంటే కొంచెం సందేహిస్తుంది అని కనుక అనుమానం వస్తే, లేదు ఈ కేసుని మా పర్యవేక్షణలో దర్యాప్తు చేసి ఎవరు అంతిమంగా దీన్ని ప్రణాళిక రచించి అమలు చేశారో మాకు చెప్పండి, ఎవరు ఈ సుపారీ ఇచ్చారో చెప్పండి, ఎవరి అకౌంట్ నుంచి ఆ అమౌంట్ అతనికి వెళ్ళింది దస్తగిరికి, తర్వాత ఈ గతంలో ఈ కేసులో హత్య వెనకాల ఏమన్నా రాజకీయ కారణాలు కానీ కుటుంబ కారణాలు ఉన్నట్టు ఎవరైనా సాక్షులు చెప్పారా, ఆ చెబితే దాన్ని మీరు ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు, దర్యాప్తుని అంతవరకు ఎందుకు తీసుకెళ్ళలేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ దీని మీద ఇంత వివరణగా ఇచ్చాడు, క్రైమ్ ఎలా జరిగింది, మీరు ఆయన్ని పిలిపించి అడిగారా, ఎందుకు అడగలేదు.
అవును.
తర్వాత ఆయన నాలుగున్నర గంటలప్పుడే వివేకానంద గారు రెడ్డి గారు చనిపోయినట్టు ఆయనకి ఫోన్ వచ్చింది, ఎవరు చెప్పారు ఆయనకి గుండెపోటుతో చనిపోయాడని. అట్లాంటి చాలా సున్నితమైన ప్రశ్నలు, కీలకమైన ప్రశ్నలు దర్యాప్తు సంస్థ వాళ్ళిద్దరిని ప్రశ్నించలేదు. భారతీదేవి గారికి ఫస్ట్ ఫోన్ వచ్చింది, అక్కడి నుంచి ఎవరు చేశారు, భారతి గారికి ఎందుకు చేయాలి, ఇప్పుడు సునీత గారు కూడా వాళ్ళ కుటుంబ సభ్యురాలే కదా, ఆమెకి ఎందుకు చెప్పలేదు. తర్వాత ఆమె కూతురు వెళ్ళే వరకు కూడా ఉంచకుండా వీళ్ళు కుట్లు కట్లు వేసి ఒక అంటే తూతు మంత్రంగా ఆమెని అక్కడ చూపించేసి దాన్ని దహన సంస్కారాలు లేకపోతే కారణం చేయటానికి ప్రయత్నాలు ఎందుకు చేశారు?
సార్, ఇప్పుడు చెప్పిన లాయర్ చెప్పిన సిద్ధార్థ లూథ్రా అయితే ఇప్పుడు Avinash Reddy కర్మ కర్త క్రియ ఈ హత్య కేసుకు సంబంధించి అని వచ్చిన సమాచారం.
అవును, ఆయన చెప్పాడు. ఎందుకు ఎందుకు చెప్పాడంటే ఆయన ఆయనే సాక్ష్యాధారాల దగ్గరుండి చెరిపేయటానికి, తర్వాత ఈ కేసును తప్పుదోవటానికి పట్టించడానికి కీలకంగా వ్యవహరించాడు కాబట్టి ఆయనకి అన్నీ తెలుసు. ఇందులో కీలక సూత్రధారి దారుల్లో ఆయన ఒకడని, ఇంకా వెనకాల ఉన్నారు కాబట్టి అంత క్లియర్గా ఆయన చెప్పగలిగాడు సిద్ధార్థ లూథ్రా గారు.
అవును.
ఇప్పుడు ఈ కేసులో చాలా కీలకమైన అంశాలని మౌనంగా పక్కకు తప్పించేశారు. ఇప్పుడు మీరు అన్నట్టు Avinash Reddy ఏదైతే ప్రయత్నించాడో దర్యాప్తు సంస్థ కూడా అదే అంశాలను స్పృశించలేదు. ఆ అంశాలను స్పృశించకుండా మేము మమ అని పూర్తి చేయటం వేరు. ఇప్పుడు కొన్నిసార్లు పెళ్లి తంతును కూడా టైం లేకపోతే కొన్నిసార్లు కొంతమంది పురోహితులు తక్కువ షార్ట్ కట్లో చేసేసి మమ అనిపించవయ్యా మేము మాకు ఓపిక లేదు అని చెప్పి కొంతమంది చేస్తారు. కొంతమంది మాత్రం శాస్త్రోక్తంగా చేస్తారు. వాళ్ళు అన్నమన్నా అనరు, ఎందుకంటే వాళ్ళు వృత్తి ధర్మాన్ని పాటించాలి. ఇక్కడ సిబిఐ కూడా వృత్తి ధర్మాన్ని వాళ్ళ నైపుణ్యాన్ని ప్రదర్శించకుండా హాఫ్ వేలో అంటే సగంలో ముగిచేసి సర్వోన్నత న్యాయస్థానం ముందు పెట్టడం అంటే ఓ రకంగా న్యాయస్థానాన్ని కూడా తప్పుదోవ పట్టించే విధంగా ఉన్నదనేదే సిద్ధార్థ లూథ్రా అభిప్రాయం.
అవును.
ఇప్పుడు రేపు సుప్రీంకోర్టు వీటి మీద చాలా కీలకమైన ఆదేశాలు ఇచ్చే అవకాశం పూర్తిగా ఉంది. సుప్రీంకోర్టు ఒక ఇట్లాంటి క్రిమినల్ కేసెస్ని ఎంత రకా దర్యాప్తు చేయాలి, అసలు సూత్రధారులు బయటికి తీసుకురాకుండానే ముగిస్తామని ఎలా చెప్తారు అనే చిన్న అంశాలు వాళ్ళకి తెలియదని కాదు. ఖచ్చితంగా రేపు అవి గనక బయటకు వచ్చిన రోజున దీని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఇంకొక మాట కూడా చెప్పారు, సిబిఐఏ చెప్పింది, ఈ కేసులో వీళ్ళ బెయిల్ని రద్దు చేయాలి, ఇది చిన్న కేసు కాదు, ఉరిశిక్ష పడే అంత నేరం అని కూడా చెప్పింది. అంటే ఇది కోల్డ్ బ్లడెడ్ మర్డర్, అంటే అతి మామూలు కేసుల్లో కాదు, అత్యంత అసాధారణమైన కేసుల్లో మాత్రమే ఉరిశిక్ష వేస్తారు.
ఇప్పుడు వస్తున్న సమాచారం అదే కదా సార్, ఇప్పుడు Avinash Reddy కి శిక్ష పడుతుందా లేదా అని సమాచారం వస్తుంది. ఆ
అదే చెప్పింది సిబిఐ చెప్పింది, ఇది ఉరిశిక్ష పడేటంతటి నేరం అని చెప్పింది అంటేనే వాళ్ళకి తెలుసు దీని తీవ్రత. అంటే కోల్డ్ బ్లడెడ్ మర్డరు. రెండోది ఆ హత్యని తప్పించేసి ఇది గుండె జబ్బని గుండెపోటు అని చెప్పబోయారు. రెండోది మళ్ళీ అది ఫెయిల్ అయిపోయేటప్పటికి ప్రజల ముందు విఫలమయ్యి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మీద, ఇంకా ఆదినారాయణ రెడ్డి గారి మీద, లోకేష్ గారి మీద, బీటెక్ రవి ఇలాంటి వాళ్ళ మీద తోయటానికి ప్రయత్నించారు. అంటే వాళ్ళు తప్పించేసుకోవటానికి ఇంకొకళ్ళ మీద వేయటానికి కూడా ప్రయత్నాలు జరిగినాయి. ఇందులో ఈ హత్యలో డబ్బు పాత్ర వహించింది, రాజకీయ వైరుధ్యాల పాత్ర వహించింది, కుటుంబ కలహాల పాత్ర ఉంది. తర్వాత ఒంటరిగా ఆయుధాలు లేని వ్యక్తి, నిరాయుధమైన వ్యక్తిని, నిద్రపోతున్న వ్యక్తిని లేపి చంపారు. తర్వాత ఆయనతో కూడా తప్పుడు లేఖ రాసి తప్పుడు సాక్ష్యాలు సృష్టించారు. ఆయనే డ్రైవర్ చంపాడని డ్రైవర్ మీద చర్య తీసుకోమని. అంత కత్తిఘాట్లు పడిపోయిన వ్యక్తి ఎవరైనా లేఖ రాయగలుగుతారా? ఇవన్నీ కూడా సిద్ధార్థ లూథ్రా గారు ఇందులో చాలా తీవ్రమైన అంశాలు ఉన్నాయి కాబట్టి దీన్ని ఒక తార్కిక ముగింపుకి తీసుకురండి. అసలు దీన్ని ప్రణాళిక రచించిన వ్యక్తి ఎవరు, అమలు చేసిన వ్యక్తులు ఎవరు అనేది తెలుస్తుంది.
అవును.
ప్రణాళిక రచించిన వ్యక్తులు, దీన్ని అమలు చేసిన వ్యక్తులు కూడా పాత్ర బయటకు రావాలనేది సిద్ధార్థ లూథ్రా వాదన, సునీత గారి వాదన. ఈవెన్ షర్మిల గారు కూడా చెప్పింది, ఇది బయట వాళ్ళు చేయలేదు, ఇది చంద్రబాబు నాయుడు గారు ఇంకొకరు, మా మా చిన్నాన్నగారు నన్ను లోక్సభ సభ్యురాలుగా పోటీ చేయమని అడిగాడు, నాకు సీటు ఇవ్వటం ఇష్టం లేని మా అన్నయ్య అవినాష్ వీళ్ళందరూ కూడా తను పోటీ చేయాలనే దీంతో ఆయన అడ్డం వస్తున్నాడు ఇంటికి పెద్దగా అని ఆయన్ని తప్పించడానికి చేసిన ప్రయత్నం అని ఆమె తను ఇచ్చిన వాంగ్మూలంలో కూడా చెప్పింది. ఇవన్నీ కూడా ఈ హత్యకి కావాల్సినటువంటి సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టే సిబిఐ కూడా చెప్పింది ఇది ఒక కోల్డ్ బ్లడ్ మర్డరు, చాలా అసాధారణమైన నేరం, దీన్ని తప్పించడానికి చాలా అధికారాలను ఉపయోగించారు, వాళ్ళకున్న ప పలుకుబడిని ఉపయోగించారు అని, అందువల్ల దీన్ని తార్కిక ముగింపుకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందన్న భావంతోనే సుప్రీంకోర్టుతో ఏమి నివేదించింది. మీరు గనక అవి తేల్చమంటే అసలు సుప్రీంకోర్టు ఆదేశించాల్సిన అవసరం లేదు, అది ఏ దర్యాప్తు సంస్థకైనా ప్రాథమిక బాధ్యత.
అవును.
ఆ ప్రాథమిక బాధ్యతను సగంలో వదిలిపెట్టి ఇంకా పైగా వాళ్ళని సుప్రీంకోర్టును అడగటం కూడా ఎక్కడా సమంజసంగా అనిపించట్లేదు. కాబట్టి సుప్రీంకోర్టు రేపు ఎటువంటి ఆదేశాలు ఇస్తుందనే దడ అన్ని రాజకీయ పార్టీలు ఎవరైతే ఈ హత్యలో పాల్గొన్నారో కుటుంబ సభ్యులు కావచ్చు, ఏదైనా పార్టీకి పెద్ద నేతలు కావచ్చు, గతంలో పెద్ద పెద్ద పదవులు నిర్వహించవచ్చు, వాళ్ళందరికీ కూడా లోన ఇప్పుడు గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి. కాబట్టి సెప్టెంబర్ తొమ్మిదిన మనం సుప్రీంకోర్టు ఆదేశాలు ఎలా వస్తాయో కూడా చూడాలి.
సార్, Sunitha Reddy గారు గత ఐదారు సంవత్సరాల నుంచి వాళ్ళ నాన్న చనిపోయిన కాడ నుంచి న్యాయం పోరాటం చేస్తుంది, జరగాలి మా నాన్న చంపింది ఎవరని చెప్పి పోరాటం చేస్తుంది. సో ఇప్పుడు ఆమె పోరాటం సక్సెస్ అవుతుందా లేదంటే ఏం చెప్తారు సార్?
ఖచ్చితంగా అమ్మా, నిజంగా ఆమెను అభినందించాలి. ఒక మహిళగా, ఒక పక్కన డాక్టర్గా తను వృత్తి చేసుకుంటూ, తర్వాత తనకి పరిమితమైన ఆదాయ మార్గాలే ఉన్నాయి. ఇప్పుడు ఆమె ఎదుర్కొంటున్న వ్యక్తులకి వాళ్ళ తండ్రిని చంపటానికే సింపుల్గా నలభై కోట్లు ఇసిరేసి గలిగారంటే వాళ్ళకి ఎన్ని వేల కోట్లు ఉంటాయి, వాళ్ళకున్న పదవులు ఏంటి, ఈమె ఢిల్లీ చుట్టూతా ఎన్నిసార్లు తిరిగినా కూడా. నిన్న షర్మిల కూడా ఏం చెప్పింది, నన్ను ఇంత అన్యాయానికి గురి చేసినా, నన్ను తొక్కేసినా ఏం చేయలేకపోయాను, నిస్సహాయరాలుగా ఉండిపోయానంది. షర్మిల ఎంత నిస్సహాయరాలుగా ఉందో ఈమె కూడా నిస్సహాయరాలుగా ఆరేళ్ల నుంచి పోరాటం చేస్తుంది. ఇప్పుడు ఈ వాళ్ళకి వాళ్ళ మీద పెట్టిన కేసులు కూడా కొట్టేసింది. సునీత మీద నర్రెడ్డి రాజశేఖర రెడ్డి ఆ భర్త మీద కేసులు పెట్టారు, తండ్రిని కోల్పోవటం కాకుండా కేసులు పెట్టారు.
కేసులు పెట్టారు. అవును.
తర్వాత అలాగే సిబిఐ దర్యాప్తు చేయడానికి వచ్చిన ఒక ఎస్పీ అధికారి ఆయన ఒక కేసులో ఇరుక్కున్నాడు, చిల్లర కేసుల్లో. అప్పుడు ఆ కృష్ణారెడ్డికి బుద్ధి వచ్చింది, అంటే అతను ఒక దురుద్దేశంతోనే ఈ కేసులు పెట్టాడు అనేది. ఇప్పుడు కృష్ణారెడ్డి మీద కూడా క్రిమినల్ చర్య తీసుకోవాలి, అందులో కూడా అతన్ని నేరస్తుడిగా కూడా పెట్టాలి. ఎందుకంటే ఆయన పాత్ర లేకుండా ఇది జరగలా, ఆయనకు తెలుసు. ఆయన ఆయన ఇంటికి వచ్చేటప్పటికే ఆ రోజు రాత్రి నాలుగున్నరకి వివేకానంద రెడ్డి గారిని లేపేశారని. అందుకే ఆయన ఎప్పటికప్పుడు నా పాస్పోర్ట్ ఇవ్వండి, నేను వెళ్ళిపోవాలి విదేశాలకని. అంత అంతరంగికుడిగా వ్యవహరించిన వ్యక్తి ఆయన చనిపోతే ఇంత బాధ కూడా లేదు. అసలు ఎవరన్నా ఆయన యజమాని కూతురు మీద కేసు పెడతారా? కాబట్టి ఎందుకంటే న్యాయ పోరాటం చేయకుండా ఆ కాళ్ళకి బంధాలు వేశారు వీళ్ళు. అవన్నీ కూడా నిన్న సుప్రీంకోర్టు తెంచి వీళ్ళని విముక్తి చేసింది. వీళ్ళు అమాయకులు, వీళ్ళ మీద అధికార దుర్వినియోగం చేసి కేసులు పెట్టారని కూడా వ్యాఖ్యానించింది. చాలా తీవ్రమైన అంశం మీరు అన్నట్టు. ఇవాళ సునీతకి ఒక స్వేచ్ఛ వచ్చింది, పాపం ఆమె కేసులో ఇరుక్కుంది. నిజానికి సుప్రీంకోర్టు సర్వోన్నత న్యాయస్థానం నిన్న ఆ కేసుని తీసేయబట్టి కానీ లేకపోతే ఆమె కూడా ఒక ముద్దాయిగా నుంచునే పరిస్థితికి వచ్చింది. ఎవరైతే మీరు అడిగారు ఎంతో కాలం నుంచి ఆరేళ్ల నుంచి కష్టపడి పోరాటం చేసిందని, ఆ పోరాటం ఖచ్చితంగా ఫలితం ఇస్తమ్మా.
కష్టపడు
ఎంత పెద్ద వ్యక్తులైనా ఈ కేసులో రేపు శిక్ష పడిన రోజు తెలుస్తుంది, ఓహో ఇంతమంది పెద్ద మనుషులు కలిపి వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారని అనేది. నిజాన్ని ఎప్పుడు దాయలేరు, సూర్యోదయం ఆపలేరు, నిజాలను కూడా దాయలేరు.
సో ఇదని చూశారు కదా, వివేకానంద రెడ్డి కేసులో ఎంతమందికి తర్వాత శిక్ష పడుతుంది. ఇక Sunitha Reddy గారు అనుకున్నట్టు న్యాయ పోరాటం చేస్తుంది. ఆమె పోరాటం సక్సెస్ అవుతుందని ప్రజలందరూ కూడా కోరుతున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే దుర్గా కుమార్ గారు అడు చెప్తున్నారు. ఇక తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you sir.
Thank you అమ్మా. మన వీక్షకులు కూడా.